ఆ కుటుంబంలో మరో తీవ్ర విషాదం నెలకొంది. కూతురు చనిపోయిన కొద్ది రోజులకే తండ్రి కూడా చనిపోవడం, న్యాయం దొరికే సమయంలో తండ్రి చనిపోవడం అనేది మరింత బాధాకరంగా మారింది. కందుల జాహ్నవికి సంబంధించిన కేసు తీర్పు అయితే కనుక కొద్ది రోజుల క్రితం, ఒక రెండు రోజుల క్రితం అయితే కనుక ఆ తీర్పు వెలువడింది. ఆల్మోస్ట్ జాహ్నవి కుటుంబానికి ఇరవై తొమ్మిది మిలియన్ డాలర్లు పరిహారం చెల్లించేందుకు సియాటల్ టౌన్ సిద్ధమైంది. భారత రూపాయలతో పోలిస్తే ఇది రెండు వందల అరవై కోట్లకు పైగా పరిహారం. అయితే ఇదే సమయంలో మరో తీవ్ర విషాదం అయితే ఆ కుటుంబాన్ని ముంచివేసింది. అమెరికాలో జరిగిన ఓ ప్రమాదం ఓ కుటుంబాన్ని రెండుసార్లు చిదిమేసింది. సియాటెల్లో పోలీసు వాహనం ఢీకొట్టి ప్రాణాలు కోల్పోయిన తెలుగమ్మాయి జాహ్నవి కందుల కేసులో న్యాయం కోసం పోరాడిన ఆమె తండ్రి కందుల శ్రీకాంత్ ఇప్పుడు లేరు. జాహ్నవి మరణం తర్వాత శ్రీకాంత్ గుండెల్లో మిగిలింది ఒక్కటే, న్యాయం. కానీ ఆ న్యాయం దక్కే క్షణానికి ఆయనే ప్రాణాలు కోల్పోయారు. జాహ్నవి కుటుంబానికి ఇరవై తొమ్మిది మిలియన్ డాలర్లు పరిహారం చెల్లించేందుకు సియాటల్ టౌన్ సిద్ధమైంది. భారత రూపాయల్లో ఇది సుమారు రెండు వందల అరవై రెండు కోట్లకు పైగా పరిహారం. అయితే పరిహారం ప్రకటన వెలువడిన రెండు రోజులు వెలువడే రెండు రోజుల కంటే ముందే జాహ్నవి తండ్రి శ్రీకాంత్ గుండెపోటుతో మృతి చెందారు. శ్రీకాంత్ కర్నూలు జిల్లా ఆదోనికి చెందిన హెడ్ కానిస్టేబుల్ అయిన జాహ్నవి మరణం తర్వాత ఆయన మానసికంగా పూర్తిగా కుంగిపోయారని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఆ బాధతోనే చాలా రోజుల పాటు విధులకు దూరంగా ఉన్నారు. ఆయన అనంతపురం జిల్లా గుంతకల్లులో పోస్టింగ్ రావడంతో విధుల్లో చేరేందుకు వెళ్లారు. అక్కడే అసలు విషాదం జరిగింది. గుంతకల్లు రైల్వే స్టేషన్ నుంచి ఆటోలో వెళ్తుండగా శ్రీకాంత్ ఒక్కసారిగా గుండెపోటు వచ్చింది. ఎంత ప్రయత్నించినా ఆయన్ను కాపాడలేకపోయారు. పరిహారం వస్తోందన్న విషయం కూడా తెలియకుండానే ఆయన వెళ్లిపోయారని జాహ్నవి మామయ్య శ్రీధర్ తెలిపారు. జాహ్నవికి న్యాయం కోసం చివరి వరకు నిలబడ్డ వ్యక్తి ఆ ఫలితం చూడకుండానే చనిపోవడం తట్టుకోలేని బాధ అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. జాహ్నవి రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లారు. సియాటెల్లోని నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీలో ఎంఎస్ చేస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై మూడో తారీఖు రాత్రి రోడ్డు దాటుతున్న సమయంలో పోలీస్ పెట్రోలింగ్ వాహనం ఆమెను ఢీకొట్టింది. జాహ్నవి అక్కడికక్కడే మృతి చెందారు. ఈ కేసులో కీలకంగా బయటపడింది పోలీస్ అధికారి కెవిన్ డేవ్ ఓవర్ స్పీడ్తో వాహనం నడపడం ఒకటి, నలభై కిలోమీటర్ల పరిమితి ఉన్న చోట నూట పంతొమ్మిది కిలోమీటర్ల వేగంతో వాహనం నడిపినట్లు విచారణలో తేలింది. అంతేకాదు, ప్రమాదం తర్వాత జాహ్నవి మరణాన్ని తక్కువ చేసి మరో పోలీస్ అధికారి డేనియల్ ఆడరర్ మాట్లాడిన మాటలు కూడా బాడీ కెమెరాలో రికార్డయ్యాయి. ఈ వీడియో వెలుగులోకి రావడంతో తీవ్ర విమర్శలు వచ్చాయి. జాహ్నవి కుటుంబానికి పరిహారం చెల్లించాలనే నిర్ణయాన్ని సిటీ అటార్నీ ఎరికా ఎవాన్స్ ప్రకటించారు. కాగా జాహ్నవి మరణంతో మొదలైన కుటుంబ విషాదం ఇప్పుడు ఆమె తండ్రి మరణం, తండ్రి శ్రీకాంత్ మరణంతో మరోసారి చీకట్లోకి వెళ్లిపోయింది ఆ కుటుంబం.